చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది కదా, కుడి ఎడమలు ఎరగని గుంటూరు లాంటి పెద్ద జిల్లాలో నేను కూడా నీకు కనిపించానా ప్రభువా? నన్ను కూడా నువ్వు ప్రేమించినావా? నన్ను కూడా ఏర్పరచుకున్నావా? నా దగ్గర కూడా నీవు వచ్చినావా? నా పాపాలు కూడా భరించడానికి శిలువ మీదకి వెళ్ళావా? నా అపరాధాలు భరించినావా? నా దుఃఖము, నా వ్యసనాలు, నా రోగము, నా సమస్తాన్ని భరించినావా? ప్రపంచంలో కోట్ల కొలది మనుషులుంటే, భారతదేశంలోనే కోట్ల కొలది 140 కోట్ల మనుషులుంటే, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 7 కోట్ల మనుషులుంటే నా ఒక్క వ్యక్తి దగ్గరకు కూడా నీవు వచ్చినావా? అసలు సాధారణంగా మన పేర్లు ఓటర్ లిస్టులో కూడా ఎగిరిపోయి ఉంటాయి. ఓటేసే రోజు అంతకుముందు మనం చూస్తే ఏంటయ్యా నాకు స్లిప్ లేదే అని మన ఊర్లో వార్డుల మెంబర్ని అడిగితే అసలు నీ పేరే లేదు పో అంటారు. ఓటర్ లిస్టులో పేరుండదు, స్కూల్కి పోతే స్కూల్లో కూడా పేరుండదు. ఏదన్నా ఇప్పుడు ఏమంటారు, గవర్నమెంట్ పని ఉపాధి హామీ పథకానికి వెళ్తే అక్కడ మన పేరు లేదు, ఎక్కడ చూసినా మన పేరు లేదంటారు. మనకే ఆశ్చర్యం వేసి ఇదేంటి అందరి పేర్లు రాశారు మా పేరు రాయలేదేంటి? అయితే యేసుక్రీస్తు ప్రభు మనల్ని భూమికి పునాదులు వేయబడక మునిపే ఎన్నుకొని మన పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాశాడు. భూమి మీద ఎక్కడ మన పేరు లేకపోయినా అక్కడుంటే అది ఆశీర్వాదం. భూమి మీద ఎక్కడ మన పేరు ఉన్నా అక్కడ లేకపోతే నరకం అని Bible సెలవిస్తుంది. కనుక ఈ మధ్యాహ్నం ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది చోజన్ జనరేషన్, ఏర్పాటు చేయబడిన ప్రజలుగా మారాలని యేసు నామమున బ్రతిమాలుచున్నాం. ఆయన మన దగ్గరకు వచ్చి మనల్ని నివాస స్థలం ఉండటానికి ఏర్పాటు చేసుకున్నాడు. ప్రభువా, మా ప్రాంతం కానీ, మనిషి కానీ, తెలివి కానీ, జ్ఞానం కానీ, పేరు కానీ, ప్రతిష్టలు కానీ, ఏమీ రంగు, డబ్బులు, సౌందర్యము, పాపులారిటీ, పేరు ప్రఖ్యాతులు ఏమీ లేని నా దగ్గరకు కూడా వచ్చినావా? చూడండి, ప్రపంచంలో అత్యంత ధనవంతుల జాబితాని ఫోర్బ్స్ ఒక మ్యాగజైన్ ప్రకటిస్తుంది. ప్రపంచంలో అత్యంత ధనవంతులు 100 మంది, దాంట్లో మన పేరు పొరపాటున కూడా ఉండదు అనుకో. అత్యంత పేదలను ప్రకటిస్తే ఖచ్చితంగా టాప్ 10 మనమే ఉంటాం అనుకుంటా, టాప్ 100 కూడా మనమే ఉండొచ్చు. అలాంటి వాళ్ళ దగ్గరికి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ఎన్నిక ఎందుకో పోలేదు. ఈ మధ్యలో 3000 మంది ప్రపంచంలో అత్యంత ధనవంతుల యొక్క జాబితాను ప్రకటించినారు. 3000 యూజువల్గా 100 మందినే ప్రకటిస్తారు, 3000 మందిని ప్రకటించినారు. ఎన్ని వేల మందిని నన్ను ప్రకటించిన, నేను కోట్ల మందిని ప్రకటించిన పొరపాటును కూడా మన పేరు చివరిలో కూడా ఉండదు.
ధనవంతులు, ప్రపంచంలో ధనవంతుల పేర్లు ప్రకటించినా మన పేరుండదు. ప్రపంచంలో జ్ఞానుల పేర్లు ప్రకటించినా మన పేరుండదు. ప్రపంచంలో అందం కలిగిన వారి పేరు ప్రకటించినా అసలు లిస్టులోనే ఉండదు. ఇప్పుడు ప్రపంచంలో ఇలాంటివి ఏవైనా ప్రకటించినా లిస్టులో ఉండము. కానీ ప్రపంచంలో బుద్ధిహీనులను, అజ్ఞానులను, నిరాకరించబడిన వారిని, ఎన్నికలేని వారిని ఎవరైనా ఉన్నారు అని లిస్టు ప్రకటిస్తే మనం దాంట్లో మొదట ఉంటాం. ఆ లిస్టే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మన కొరకే ప్రకటించినాడు. అందుకే పాపులమైన మనం ఆ సిలువ దగ్గరికి వచ్చినప్పుడు సిలువ రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడి ఆయన యొక్క జనము, స్వాస్థ్యము, సొత్తు అయ్యాం. ఇప్పుడు మనం ఆయన ఏర్పాటు చేసుకున్న స్థలము అయ్యా. మనమే ఆయన స్థలం. ఎందుకంటే ఆయన నివసించేదే మన స్థలం. పాత నిబంధనలు ఆయన సియోన్లో ఉన్నాడు. ఇప్పుడు కొత్త నిబంధనలు ఎక్కడ నివసిస్తున్నాడంట? మీ హృదయంలో నేను నివసించాలని కోరుతున్నాను అని Bible లో రాసినారు. హృదయం తెరవండి, ఓపెన్ your heart. నా కుమారుడా, నీ హృదయం నాకు ఇమ్ము. ఎవ్వరు హృదయం ఇమ్మని అడగరు. నీ డబ్బులు నాకు ఇవ్వు, నీ బంగారం నాకు ఇవ్వు, నీ ఆస్తి నాకు ఇవ్వు, నీ డాక్యుమెంట్లు నాకు ఇవ్వు, నీ ఆధార్ కార్డు ఇవ్వు, ఇవన్నీ నాకు ఇవ్వు అంటారు. కానీ ఏ ఒక్క మనిషి కూడా లోకంలో హృదయం నాకు ఇమ్మని అన్నారు. ఒకే ఒక్కడు, ఆయన పేరే యేసుక్రీస్తు. ఎందుకంటే Bible లో రాయబడిన హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది, దాన్ని బాగు చేయటానికి వచ్చినాడు. ఆయన బాగు చేస్తే ఇంకెప్పుడు చెడిపోదు. ఆయన బాగు చేసిన కుటుంబాలు, ఆయన బాగు చేసిన వ్యక్తులు, ఆయన బాగు చేసిన సంఘాలు, ఆయన బాగు చేసిన సమాజము, ఆయన బాగు చేసిన రాష్ట్రాలు, దేశాలు సర్వభూమికి సంతోష కారణం, సకల మానవ కోటికి ఆశీర్వాదం. ఈ మధ్యాహ్నం ఆయన మనల్ని కూడా బాగు చేయాలని కోరుతున్నాడు. అందుకే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. బాగలేని దాన్ని బాగు చేయటానికి ఆయన ఎన్నిక, పడిపోయిన దాన్ని బాగు చేయటానికి ఆయన ఎన్నిక, పాడైపోయిన దాన్ని ఉద్ధరించడానికి ఆయన ఎన్నిక. ఆయన ఎన్నిక పాత నిబంధనలో కొత్త నిబంధనలో మనం చూసిన పాపులమైన మన మీద ఆయన యొక్క ప్రేమ, ఆ ప్రేమ శిలువలో చూపించినాడు. ఆ ప్రేమ శాశ్వతమైనది, సదాకాలం ఉండేది, తరతరములు ఉండేది, వాడబారనిది, నిత్యమైనది, అనంతమైనది. ఆ శిలువ ప్రేమకు మనము బద్ధులమై ఉన్నాం. ఆ శిలువ ప్రేమ లేకుండా ఉంటే ఇది ఆయన ఎన్నికలో మనం వచ్చిన వారం కాదు. ఆయన మనల్ని వాసస్థలముగా, ఆయనే మనతో ఉండాలని, ఆయన మనతో జీవించాలని, ఆయన వలె మనం మార్చబడినట్లుగా ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. మార్చబడమని కూడా ఆయనకు తెలుసు, కంప్లీట్గా తెలుసు. ఇప్పుడు మారే రకం కాదని. తెలుగులో మీకు ఒక సామెత ఉంది కదా, ఎలక తోక తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు. అలాగే విశ్వాసులను తీసుకుని వచ్చి ఏడాది పూట మీటింగులు పెట్టినా ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు. మరి ఈ మాటలు అంటుంటే మరి ఇంకెందుకు విధంగా మీటింగ్లు లక్ష లక్షలు పోసానంటే ఇంకా నల్లగా కాకుండా ఉండటానికి.
నేను ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కొంతమంది అడుగుతారు, ఏం మీరు మీటింగ్లు పెడుతున్నారు, ఎవరు మారట్లేదే, ఎవరు మారట్లేదంటే ఏం బ్రదర్ అంటే చెప్పే మీరు మారరు, వినే వాళ్ళు కూడా మారారంటే ఎంత కరెక్ట్గా ఎట్లా చెప్పారు బ్రదర్ మీరు? చెప్పేవాళ్ళు మారారంట, వినేవాళ్ళు మారారంట, ఇంకెందుకు మీరు మీటింగ్స్ అని అడిగారు. అప్పుడు నేను చెప్పాను, ఇంకెందుకంటే ఇంకా పాడైపోకుండా కనీసం ఉండే స్టేజ్లోనన్నా ఉండాలని, ఇంకా దిగజారిపోకుండా, ఇంకా చెడిపోకుండా, ఇంకా పాడైపోకుండా, ఇంకా పతనమైపోకుండా, ఇంకా నిష్ప్రయోజనం కాకుండా ఆయన ఇంకా మన దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అందుకనే ఇది నన్ను ఆయన ఏర్పాట్లోనికి వచ్చిన, ఆయన ఏర్పరచబడిన వారమై ఉంటూ ఆయన కొరకు సాగిపోనట్లుగా ఆయన నివాస స్థలముగా ఉంటూ, ఆయన నివాస స్థలమై ఉంటే ఆయనకు సంబంధించిందే ఉంటుంది. అందుకే Bible లో రాయబడింది కదా, ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవన్నీ ఆయనకే మహిమ కల్పిస్తాయి. ఆయన నివాస స్థలంగా మనం జీవిస్తే మన మాటలు, ప్రవర్తన, తీరు అన్నీ ఆయనకు మహిమ. కనుక మన జీవితాల ద్వారా, వ్యక్తిగత, కుటుంబ, సంఘాల ద్వారా ప్రభు నామం మహిమపరచబడును గాక. ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.